Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఆర్కేపురం డివిజన్ గ్రీన్ హిల్స్ కాలనీలో ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తీరొక్క పువ్వులతో పేర్చిన బతుకమ్మల చుట్టూ మహిళలు, చిన్నారులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా కాలనీ పెద్దలు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ సందర్భంగా మా కాలనీలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించామని అన్నారు. మా కాలనీలో ఏ కార్యక్రమం నిర్వహించినా మహిళలు, చిన్నారులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తారని అన్నారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ, బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉందని, మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించిన ఉత్సవ సమితికి కృతజ్ఞతలు తెలిపారు. రేపటి నుండి అసోసియేషన్ కార్యాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని, కాలనీ వాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
આવી ગઈ રાત અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. આવી ગઈ રાત અને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. मिल जाए मुझको दिल साथ तेरा, तो भूलूं मैं सारा जहां। સોગા તારા, છબીલા તારા, રંગીલા તારા રંગ ભેરી જુએ તારી વાટ.
గ్రీన్ హిల్స్ కాలనీ తరపున ఎంగిలిపూ బతుకమ్మకు విచ్చేసిన మనకు గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మేము అతి పెద్ద సంఖ్యలో పిల్లలు, పెద్దలు అందరూ బాగా వచ్చేసి దీన్ని జయప్రదం చేస్తుంటారు. ఇలాగే ప్రతి సంవత్సరం నుంచి కూడా మేము ఎన్ని 10-15 ఏళ్ల సంది ఈ యొక్క బతుకమ్మని ఎంగిలిపూ బతుకమ్మని మేము ఘనంగా చేసుకుంటూ ఈ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ జరగదు. మా యొక్క మహిళలు, పిల్లలు అందరూ దాండియాతోటి, బతుకమ్మలతోటి పెద్ద పెద్ద బతుకమ్మలు ఇక్కడ పేర్చుకొచ్చి ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు మేము వీళ్ళందరికీ కూడా ప్రైజులు ఇస్తుంటాము. ఈ కాలనీకి చాలా మంచి పేరు, చాలా ఈ మంచి పెద్ద ఎత్తున జరుగుతుంది అనేది ఈ చుట్టుపక్కల అందరికీ తెలుసు కాబట్టి.
ఈ గ్రీన్ హిల్స్ కాలనీ, ఆర్కేపురం డివిజన్ గ్రీన్ హిల్స్ కాలనీలో ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మా బతుకమ్మ సంబరాలు బాగా జరుపుకుంటాం. అందులోటి మా కమిటీ సభ్యులు కానీ, మొదటి నుంచి అసోసియేషన్ వాళ్ళు కానీ మాకు ఫుల్ సపోర్ట్ ఉంటారు. కాబట్టి మేము మహిళలు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఇంకా ప్రతి సంవత్సరం అంటే ఏటేటా ఇంకా ఘనంగా జరుపుకుంటున్నాం. అది వాళ్ళ సహాయ సహకారాలతోటి. ఎందుకంటే బతుకమ్మ అనేది ఆ భారతదేశంలో, తెలంగాణలో తప్ప ప్రతి పువ్వును మేము ఒక గౌరవంగా పూజిస్తాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున బతుకమ్మలకు చాలా బాగా చేస్తున్నాం. మహిళలందరికీ సద్దుల బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఆర్కేపురం డివిజన్లో గ్రీన్ హిల్స్ కాలనీలో ఈరోజు ఎంగిల్ పువ్వు బతుకమ్మ, అలాగే దసరా సద్దుల బతుకమ్మ ఈ గ్రీన్ హిల్స్ కాలనీలో చాలా గ్రాండ్గా, చాలా పెద్దగా, చాలా సంతోషంగా మహిళలందరూ ఒకచోట జమ అయి చాలా బాగా జరుపుకుంటాము. ఎంగిల్ పువ్వు, సద్దుల బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు మహిళలందరికీ, అందరికీ, ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు.